Hi guys, good evening, good evening. ధనాన్ని చూపిస్తా చూడండి. ధనా బ్యూటీ. ఈరోజైతే దాండియా ప్రోగ్రామ్కి వచ్చామన్నమాట మేము. అమ్మాయిని చూపిస్తా చూడండి, మంచి మంచిగా ఉన్నారు. ఇగో అక్కడ ఒక అమ్మాయి ఉంది, అక్కడ ఒక అమ్మాయి ఉంది, ఇక్కడ ఒక ఆంటీ ఉంది, ఇక్కడ ఒక అమ్మాయి ఉంది. ఇదైతే మా ఫ్రెండ్, హాయ్ చెప్పే. గణేష్ అన్నమాట. గణేష్ ఈరోజు డాన్స్ చేస్తున్నాము. అదే వాళ్ళంతా యూత్ బాయ్స్ అన్నమాట.
మీరు కాన్ఫిడెన్స్ అంట.
లైట్గా. జియో కాదా నీది? ఎయిర్టెల్.
జియోకి వస్తుంది.
హాట్స్పాటా? హాట్స్పాటా?
3 కొంచెం సేపు చేయండి. ఫస్ట్ చెప్పుల మీద వస్తాయి.
అమ్మ, ఏ షూస్ ఇప్పండి బాబు, జారిపోతారు. ఇగో ఈమె మెయిన్ లీడ్ అనమాట, మా డాన్సర్ మేడం.
live.
Live. ఏం కాదే, ఫేమస్ అవ్వాలన్నమాట మా మేడం అరుణ.
హలో.
వచ్చిర్రా? ఇంకా రాలే ఎవ్వరు.
అవును, గడ్డ మీదకి కొంచెం ముంగటికి ఉంది. గడ్డ మీదకి కొంచెం
తొందరండి, తొందరండి, తొందరండి. అమ్మాయిని చూడండి. అమ్మాయి హాయ్, హలో. कैसे? अच्छा हूँ मैं, अच्छा हूँ. గోవింద్ సూర్య గారు.
మెట్రో దగ్గర కాదురా, ఇక్కడ గుట్ట మీద ఎక్కియావా?
लड़की अच्छा है, सब भी लड़की.
సూర్య దగ్గర.
డాన్సర్స్.
ఆ మెట్రో దగ్గర అక్కడికి స్ట్రైట్ లోపలికి.
లోపలికి అక్కడ సైడే
వచ్చేస్తా.
లైవ్‌లోకి.
3 3 లైన్స్ సైడే రా తొందరగా.
ఈమె సెకండ్ లీడర్ అనమాట. ఈమె ఫస్ట్ లీడర్ అనమాట గైస్.
కాదే ఎవరు చూపి.
లైవ్‌లోనే జనాలు వస్తుర్రు మంచిగా.
ఎవరెవరు ఎట్లా చూస్తారు వాళ్ళు?
ఇగో ఇక్కడ.
నాకు తెలియదు.
లైవ్ లో లైవ్ డాన్స్.
ఫోన్‌లో అన్నకిద్దాం. అన్న ఉన్నాడు కదా! గణేష్.